తినేయడం అయ్యాక సమీర స్వాతికి కాల్ చేసింది. అమ్మకి ఎలా ఉంది? అని అడిగింది సమీర. సమీర గొంతు వింటేనే స్వాతికి ఒక ధైర్యం. తిన్నాను సుమీ, అమ్మకి అంతా కంట్రోల్లోనే ఉందన్నారు. నేను నీ కాల్ కోసమే ఎదురుచూస్తున్నాను. ఇందాకే గోపాల్ మామయ్య నీతో సంతకం పెట్టించమని నాకు అమృత ఫార్మసీ డాక్యుమెంట్స్ ఇచ్చి వెళ్ళాడు. అది విని సమీర సాలోచనగా, స్వాతి, నేను చెప్పింది జాగ్రత్తగా విను. నిన్ను మళ్లీ డాక్యుమెంట్స్ గురించి అడిగితే సంతకం కోసం సమీరని ఎంతో బ్రతిమలాడాను అని చెప్పు. ఎవరితో ఆర్గ్యుమెంటొద్దు. సర్జరీ అయ్యే వరకు ఎవరికీ అనుమానం రానివ్వకు. హాస్పిటల్ బిల్స్ గురించి టెన్షన్ అవసరం లేదు. బీ సేఫ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. గోపాల్ డబ్బు కోసం చేసిన పాపాల లిస్ట్ చాలా పెద్దది. అలాంటి గోపాల్ యాటిట్యూడ్ భయంగా అనిపించింది సమీరకి. సమీర చెర్రీ వైపు చూసి, పాపం నా స్వీటీ ఒక ఒంటరి పక్షి పిల్లలా ఉంది అనుకుని తనని పిలుస్తూ, స్వీటీ తల్లీ, మనం సాయంత్రం బయటికి వెళ్తున్నాం, ఐస్ క్రీం తింటున్నాం, సరేనా అనడంతో చెర్రీ వచ్చి సమీరని హక్ చేసుకుని thank you mummy అన్నాడు సంతోషంగా. సమీర చెర్రీని కిందకు దించి అలా బాల్కనీలోకి వెళ్ళింది. అవతలివైపు సూట్ బాల్కనీ అభయవర్మది అని తెలుసు సమీరకి. ఏజెంట్ వినోద్కి కాల్ చేసింది. వినోద్, ఏంటి అప్డేట్ అనడంతో అవతలి నుండి ఏజెంట్, మేడం, ఆ డ్రైవర్కి సంబంధించిన విషయాలు ట్రేస్ చేసి అతన్ని కలవబోతున్నాం అన్నాడు. ఎస్ఐ చక్రపాణి చాలా తెలివైనవాడు. అతనే ఈ కేసులో వినోద్కి సాయం చేయగలడు కాబట్టి వీళ్ళిద్దర్నీ ఒకరికి ఒకరు పరిచయం చేస్తే కేసు తొందరగా పరిష్కారమవుతుంది అనుకుంది మనసులో. అలసిపోయినట్టు ఉండటంతో వెళ్ళి పడుకుంది. సమీర పడుకోగానే చెర్రీ స్వీటీకి కాల్ చేశాడు. అమ్మ పడుకుంది అన్నాడు. అయితే నువ్వు చప్పుడు చేయకుండా వాటర్ ట్యాంక్ దగ్గరకొచ్చేయ్, సన్నీబాబాయికి తెలీకుండా నేను వచ్చేస్తా అని చెప్పింది. మరి అమ్మ లేస్తే అన్నాడు. అరే మొద్దు, అమ్మ లేవదురా, పడుకుందంటే తనకంత ఈజీగా మెలకువ రాదు. వీడు నాకంటే బుజ్జిగాడ్లా ఉన్నాడు అనుకుని చిరునవ్వు నవ్వుకుంది స్వీటీ. చెర్రీ వాటర్ ట్యాంక్ వెనకాల స్వీటీ కోసం వెయిట్ చేయసాగాడు. తనకోసం వెయిట్ చేస్తున్న చెర్రీ దగ్గరికి వెళ్లి హక్ చేసుకున్న స్వీటీకి కళ్లల్లో నీళ్లు వచ్చాయి. అది చూసి చెర్రీ కళ్ళు కూడా చెమర్చాయి. స్వీటీ చెర్రీ వైపే చూస్తూ, మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉంటుంది నాకొక ట్విన్ బ్రదరున్నాడు అని.
మనం ఆడుకుంటున్నప్పుడు అనుకున్నట్టు క్లోన్ కాకుండా నువ్వు నిజంగా నా ట్విన్ బ్రదరేమో అనిపిస్తోంది అన్నది స్వీటీ. స్వీటీ వైపు ఏదో అర్థమయ్యి కానట్టుగా ఆశ్చర్యంగా చూడసాగాడు చెర్రీ. స్వీటీ వైపే కన్నార్పకుండా చాలాసేపు చూసిన చెర్రీ ఆనందంతో, అంటే మనం అక్కా తమ్ముడా? చెర్రీకి ఒక్కసారిగా ఏడుపు వచ్చింది. స్వీటీ ఖచ్చితంగా తన అక్కే అని నమ్మకం వచ్చింది. ఒక్కసారిగా ఏడుస్తూ స్వీటీని పట్టుకుని, అక్కా, అమ్మ నన్ను ఎందుకు వదిలేసింది అన్నాడు గోముగా. లేదురా, అమ్మ నిన్ను వదిలేయలేదు. నిన్నెవరో దొంగోడు ఎత్తుకెళ్లాడంట. ఒకసారి అమ్మా గ్రానీ మాట్లాడుకుంటుంటే విన్నాను అన్నది స్వీటీ. అయితే డాడీకి నేను దొరికానా? మా చిన్నతాత ఎప్పుడూ నన్ను అరే నువ్వు మాకు దొరికావు ఎక్కడో అంటుంటాడు. మా డాడీ మాత్రం తాత నిన్ను వెక్కిరిస్తాడు అని చెప్తాడు. నాకిప్పుడు నిజమే అనిపిస్తోంది అంటూ ఒక్కసారిగా తన బాధని వెళ్ళగక్కాడు. నాకు అమ్మలేదని అందరూ వెక్కిరిస్తారు. డాడీ కూడా మమ్మీ అనే మాట ఎత్తనివ్వడు అని దిగులుగా అన్నాడు చెర్రీ. దానికి సమాధానంగా, నాక్కూడా డాడీ లేడని అమ్మ చెప్పింది. అసలు డాడీ గురించి ఏమీ అడగనివ్వదు. నాకు డాడీ కావాలి, మమ్మీ కావాలి అని బాధపడింది స్వీటీ. చెర్రీ స్వీటీ వైపు దిగులుగా చూస్తూ, నీకు ట్యూషన్ టైం అయింది. ఆమె నాకు అస్సలు నచ్చదు. రోజూ కొడుతుంది. నన్ను స్పెషల్ స్కూల్కి పంపాలి అని మా నాన్నకి చెప్తూ ఉంటుంది అని బాధపడ్డారు ఇద్దరు. మరోవైపు గోపాల్ ఇంటికి వెళ్ళాక కూడా సమీర గురించే ఆలోచించసాగాడు. సమీర అలా స్టబర్న్గా మారుతుంది అని అతను ఊహించలేకపోయాడు. ఆరేళ్ల క్రితం బేలగా ఉండే సమీర ఒక్కసారిగా ఇలా ఒక వారియర్లా ఎలా మారిపోయిందో అర్థం కాలేదు గోపాల్కి. ఇప్పుడు సమీరకి ముక్కుతాడు ఎలాగైనా వేసి అమృత ఫార్మసీని చేజిక్కించుకున్నాక తన సత్తా అప్పుడు చూపిస్తా అని అనుకున్నాడు. డాక్టర్ శశిధర్కి కాల్ చేయాలని గుర్తుకు వచ్చి వాసుకి రూంలోకి వెళ్ళాడు. అక్కడ వాసుకి ఫ్రస్ట్రేషన్లో ఉండటం గమనించాడు. అసలు వాసుకి అలా ఎందుకు ఉంది? గోపాల్ కూయుక్తి సమీరా పటాపంచలు చేస్తుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.